హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియోలోకి వెళ్ళడం కన్నా ముందు మనమైతే ప్రతి వీడియోకి గివ్ అవే కండక్ట్ చేస్తున్నామని తెలుసు కదా. సో ప్రీవియస్ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాము. అండ్ ఈ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకుంటారో నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దామండి. సో లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు వీడియో వచ్చేసి మేకింగ్ వీడియో అనమాట. invisible chain చూపించబోతున్నానండి లోటస్ పెండెంట్ తోటి. దట్టు ఏంటంటే మనం నార్మల్గా గుట్టపూసలు వేస్ట్ చేస్తాం కదా, సో ఇక్కడ మనం ఏంటి అంటే స్వరోస్కి పెరల్స్ యూజ్ చేసి చేస్తాం అనమాట. సో దాన్ని అసలు ఎలా మేక్ చేసుకోవాలి, నేను ఏ సైజ్ యూజ్ చేస్తున్నాను, లుక్ ఎలా ఉంది అనేది మొత్తం కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. టోటల్ వీడియో మొత్తం చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. సో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. దీనికి కావాల్సిన మెటీరియల్ వచ్చేసి లోటస్ పెండెంట్ అండి. సో చూసారు కదా, నార్మల్ లోటస్ కాకుండా ఇది మనకి టూ లేయర్స్ ఆఫ్ పెటల్స్ వచ్చాయన్నమాట. సైడ్స్ ఇటొకటు ఇటొకటు, అండ్ కింద వచ్చేసి మీకు ఇలాగ లీఫ్ గ్రీన్ అయితే వచ్చిందండి. టోటల్ మనకి ఈ పెండెంట్కి వచ్చేసి ఫైవ్ మేకింగ్ హోల్స్ అయితే ఇచ్చారు. ఈ పైన హోల్ కాకుండా కింద సైడ్ మటుకు ఫైవ్ వచ్చాయన్నమాట. సో చూసారు కదా, దీనికోసం నేను తీసుకుంది ఏంటి అంటే త్రీ ఎంఎం స్వరోస్కీస్ అయితే తీసుకున్నానండి. సో చూసారు కదా, నేను ఆల్రెడీ ఇలా మేక్ చేసి పెట్టుకున్నాను గుట్టపూసలాగా, మీకు వీడియోలో కూడా చూపిస్తాను. దీని నెక్స్ట్ వచ్చేసి జంపింగ్ రింగ్స్ అన్నమాట, స్మాల్ సైజ్వి. నెక్స్ట్ వచ్చేసి gold balls, hook and locking beads. ఇలా గేర్ వైరు మనం లెంత్ని బట్టి కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో మేకింగ్ అయితే చేసి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇలాగ త్రీ ఎంఎం స్వరోస్కిని తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనకి కొత్తిమీర ఉంటుంది కదా, సో దీన్ని కొత్తిమీర అనొచ్చు, లేకపోతే బీడ్స్ హోల్డింగ్ వైర్ అని కూడా అంటారు. సో దాన్ని దీంట్లోకి ఎక్కించేయాలండి. ఎక్కించుకున్న తర్వాత మీ దగ్గర ఇలా రౌండ్ నోస్ బ్లేర్ ఉంటుంది కదా, ఇలాగా ఒక త్రీ టైమ్స్ అయితే ఇలా చుట్టుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇలా చుట్టేసుకొని మనకి ఈ ఎక్స్ట్రా తీగ ఏదైతే ఉందో దాన్ని ఇలాగా కట్టర్ తోటి కట్ చేసేసుకోవాలండి. నీట్గా చివరి ఎడ్జికి కట్ చేసుకోండి, మళ్ళీ కొంచెం ఉన్నా కానీ మనకు గుచ్చుకునే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అలా కాకుండా ఇలా ఎడ్జికి కట్ చేసుకొని ఇలాగ మనమైతే ఈ గుట్ట పూసల్లాగా ప్రిపేర్ చేసుకోవాలండి వీటిని. సో చూసారు కదా, నేను ఇవన్నీ కూడా అలా ప్రిపేర్ చేసినవే. సో నెక్స్ట్ వచ్చేసి మేకింగ్లోకి వెళ్ళిపోదాము. ఫ్లవర్కి మనం వీటిని ఎలా హ్యాంగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. సో ఇక్కడ జంపింగ్ రింగ్ ఉంది కదండి, అది తీసుకొని సో దీని ముందు ఇలా పట్టుకొని జంపింగ్ రింగ్ అయితే మనం ఇలా ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఇలా ఓపెన్ చేసుకొని దీంట్లో వచ్చేసి పెరల్స్ వేస్తున్నానండి. సో నేనైతే ఫోర్ ఎక్కిస్తున్నాను, మీరు కావాలి అంటే త్రీ ఎక్కించుకోవచ్చు, లేకపోతే టూ అయినా వేసుకోవచ్చు పెరల్స్ అనేవి. అది టోటల్గా మీ ఇష్టాన్ని బట్టి ఉండిద్దని. సో చూసారు కదా, ఇట్లా ఫోర్ ఎక్కించుకున్న తర్వాత ఇక్కడ ఆల్రెడీ మనకి మేకింగ్ హోల్స్ అనేవి ఇచ్చారు కదా లోటస్కి, అక్కడ నుంచి ఒక సైడ్ నుంచి అయితే నేను స్టార్ట్ చేసేసుకుంటున్నాను అనమాట. సో ఇట్లాగా నొక్కేసుకోవడమేనండి, గట్టిగా అలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. మీకు ఇక్కడ కనుక క్లోజ్ అవ్వకపోతే మీకు మేకింగ్ అయిపోయిన తర్వాత ఈ పూసలు బయటకు వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ ఒకసారి చూసుకోండి, మనకి దగ్గరగా ఉందా జంపింగ్ రింగ్ లేకపోతే దూరంగా ఉందా అనేసి. సో మొత్తం రిమైనింగ్ అన్నీ కూడా అలాగే ఎక్కించేసుకోవాలి. బట్ ఇక్కడ ఏంటి అంటే మిడిల్లో మనకు కొంచెం హైలైట్గా కనపడడం కోసం నేను ఈ త్రీ ఎంఎం మధ్యలో ఫోర్ ఎంఎం స్వరోస్కిని ఇట్లా వేస్తున్నాను అనమాట, హ్యాంగింగ్ లాగా. సో చూసారు కదా, నేను అదొకటి మీకు వేసి చూపిస్తాను.
ఎలా వేస్తున్నాను అనేసి. ఇలా జంపింగ్ రింగ్ని ఓపెన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి టూ స్వరోస్కీస్ ఎక్కించుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ఎంఎం స్వరోస్కి ఎక్కిచ్చేసాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇలాగా టూ స్వరోస్కీస్ని అయితే ఎక్కించాను, మళ్ళీ త్రీ ఎంఎంవి. దీన్ని మనం ఇటు ఇలా పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకోవడమే జంపింగ్ రింగ్ని. సో ఈ క్లోజ్ చేసుకునేటప్పుడు జాగ్రత్త అండి, మనకి జస్ట్ మిస్ అయినా కానీ మొత్తం ఊడిపోతాయి అన్నమాట. సో చూసారు కదా, ఇట్లాగా మొత్తం ఈ మనం ఫస్ట్లో ఇలా ఫోర్ ఎలా అయితే ప్రిపేర్ చేసుకున్నామో ఈ రిమైనింగ్ వాటికి కూడా అలాగే పెట్టుకోవాలన్నమాట. మధ్యలో మటుకు మనకి హైలైట్గా ఉండడం కోసం కొంచెం ఫోర్ ఎంఎంని యూజ్ చేశాను. ఇవి కూడా నేను మేక్ చేసి చూపిస్తాను మీకు. సో చూసారు కదండి, నేనైతే మొత్తం లాకెట్ అంతా కూడా ఇలాగా స్వరోస్కి పెరల్స్ని అయితే హ్యాంగ్ చేసేసాను. సో చూసారు కదా లుక్ ఎలా ఉందని. నార్మల్గా మనకి జడా అంటేనే కొంచెం రిచ్ లుక్ అనేది వచ్చింది. సో ఈ స్వరోస్కీస్ యాడ్ చేయడం వల్ల దాని లుక్ అనేది ఇంకా పెరిగిందండి. సో మీ దగ్గర కూడా ఏమైనా జడావి కనుక ఉంటే ఇలా స్వరోస్కీతో ట్రై చేయండి, లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది పెండెంట్కి. సో దీన్ని మనం చైన్కి ఎలా అటాచ్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి ఇన్విజిబుల్ వైర్ని అయితే ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత మీకు హుక్ ఉంటుంది కదా, సో హుక్ తీసుకోవాలన్నమాట. హుక్కి టూ సైడ్స్ ఉంటాయి కదా, సో ఒక సైడ్ని ఇలాగా మనం చైన్లోకి అయితే ఇలాగ లోపలికి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సో ఇట్లా గేర్ వైర్లోకి ఈ లాక్ బీడ్ని అయితే ఎక్కించేసుకోండి. ఒక లాక్ బీడ్ని ఎక్కించుకున్న తర్వాత మనం లాక్ చేసుకోవాలన్నమాట. ఇలా లాక్ చేసుకుంటే మనకి హుక్ అనేది కదలకుండా ఉంటుందండి. సో చూసారు కదా, ఇట్లా లాక్ బీడ్ని గేర్ వైర్లోకి ఎక్కించుకున్న తర్వాత ఇలా లాక్ చేసేసుకోవడమే. సో ఇలా లాక్ చేసుకోవడం వల్ల మనకి ఈ హుక్ అనేది ఈ గేర్ వైర్లో నుంచి వెళ్ళిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ ఇంకొక లాక్ బీడ్ని లాక్ చేయాలి కాబట్టి హుక్ దగ్గర ఇంకో లాక్ బీడ్ ఎక్కించుకోండి. నెక్స్ట్ వచ్చేసి పెండెంట్కి పెండెంట్కి ఒక లాక్ బీడ్ అనమాట. సో మీరు లాక్ బీడ్స్ ఎక్కించుకునేటప్పుడు మటుకు కౌంట్ చేసి ఎక్కించుకోండి, లేకపోతే మీకు తర్వాత మనం ఆల్రెడీ లాక్ చేస్తాం కాబట్టి మళ్ళీ తీసి ఎక్కించుకోవాల్సి వస్తుంది కౌంట్ సరిగ్గా ఎక్కించుకోకపోతే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను two mm gold balls sorry three mm gold balls అయితే యూస్ చేస్తున్నాను అండి. మీరు ఈ ప్లేస్లో కావాలంటే పెరల్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే గోల్డ్ బాల్స్ వచ్చేసి టూ వేస్తున్నాను అనమాట. లాకెట్కి అటు ఒక టూ అండ్ ఇటు ఒక టూ, అంటే రైట్ సైడ్ ఒక టూ అండ్ లెఫ్ట్ సైడ్ ఒక టూ వచ్చేటట్టు. నెక్స్ట్ వచ్చేసి లాకెట్ని అయితే ఎక్కించేసుకుంటున్నానండి. సో నేను చేసేది సింపుల్ invisible chain కాబట్టి సైడ్స్ ఏమీ వేయట్లేదండి, ఓన్లీ లాకెట్టేనమాట దీనికి. నెక్స్ట్ లాకెట్కి లాకెట్ ఎక్కించుకున్న తర్వాత ఇంకొక గోల్డ్ టూ గోల్డ్ బాల్స్ అయితే ఎక్కించేసుకోండి వైర్లోకి. నెక్స్ట్ వచ్చేసి టోటల్ మనం ఇటు సైడ్ త్రీ ఎక్కించాం కదా లాక్ బీడ్స్, ఇటు సైడ్ కూడా మీరు ఒక త్రీ అయితే ఎక్కించుకోవాలన్నమాట వైర్లోకి లాక్ బీడ్స్ని. ఇలా ఎక్కించేసుకున్న తర్వాత ఇటు సైడ్ని లాక్ చేసుకోవాలన్నమాట.
సేమ్ మనం ఇటు ఎలా అయితే ప్రాసెస్ ఒక సైడ్ చేసామో రిమైనింగ్ ఇంకొక సైడ్ కూడా అట్లాగే చేయాలండి. సో చూసారు కదా, ఇలా లాక్ బీడ్ని ఎక్కించేసుకొని లాక్ చేసుకోవడమే. ఇక్కడ ఏంటి అంటే ఎక్స్ట్రా వైర్ ఉంటుంది కదా, సో ఈ ఎక్స్ట్రా వైర్ని కొంచెం ఉంచి రిమైనింగ్ది కట్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇట్లాగా కొంచెం ఉంచి రిమైనింగ్ది కట్ చేసుకొని మళ్ళీ లాక్ బీడ్ ఎక్కించుకొని లాక్ చేసుకోవాలన్నమాట. సో అది నేను లాక్ చేసి మీకు చూపిస్తాను. సో చూసారు కదా ఎంత ఉంచానో, ఇంత ఉంచి రిమై ఇంకొక లాక్ బీడ్ని తీసుకొచ్చి మనం ఇక్కడ దీని పక్కనే లాక్ చేసుకోవాలండి. నేను లాక్ చేసి చూపిస్తాను అటు ఇటు కూడా మీకు. సో చూసారు కదా, నేను సెకండ్ది కూడా లాక్ చేసేసాను అనమాట, టూ సైడ్స్. నెక్స్ట్ వచ్చేసి మనం లాకెట్ని అయితే లాక్ చేసుకోవాలండి. దానికోసం ఇక్కడ నేను చూపిస్తున్నట్టు గేర్ వైర్ రెండింటిని కూడా దగ్గరికి పెట్టుకొని కరెక్ట్గా మన అదే ఇక్కడ లాక్స్ మనం ఎక్కడైతే లాక్ చేసామో ఆ లాక్ బీడ్స్ అనేది దగ్గరికి పెట్టుకొని ఇట్లాగా చైన్ని సమానంగా తీసుకొని చూసుకోండి. సో చూసుకున్న తర్వాత ఏంటి అంటే మీకు కరెక్ట్గా మిడిల్లోకి వస్తుంది అనమాట లాకెట్. ఆ లాకెట్ని జస్ట్ నోజ్ బ్లేయర్ తోటి ఇట్లాగా లాక్ అయితే చేసేసుకోండి. లాక్ బీడ్స్ ఉంటాయి కదా మనకి ఎక్స్ట్రా, సో వాటిని ఇలా లాక్ చేసేసుకున్నారనుకోండి పెండెంట్ అనేది కరెక్ట్గా మిడిల్లోకి లాక్ అయిపోతుంది. సో చూసారు కదా సింపుల్ ఇన్విజిబుల్ చైన్ని ఎలా మేక్ చేసుకోవచ్చు అనేది. మీకు కావాలంటే సైడ్ డ్రాప్స్ కూడా వేసుకోవచ్చు అండి, బట్ నేనైతే డ్రాప్ వేయలేదు, కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం ఇలా సింపుల్గా అయితే చేశాను. సో దీంట్లో మనం మోనాలిసా బీడ్స్ యాడ్ చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా నేను ఒకసారి చూపిస్తానండి. ఆల్రెడీ శాంపుల్స్ చేశాను అనమాట. సో అది మీకు నేను చూపిస్తాను. సో దీంట్లోనే మనం ఇలా మోనాలిసా బీడ్స్ వేస్ట్ చేసుకుంటే లుక్ అనేది ఇట్లా ఉంటుంది అనమాట. సో ఆల్రెడీ స్వరోస్కిస్ చూసారు కదా, మోనాలిసా బీడ్స్ వేస్తే లుక్ అయితే ఇలా ఉంటుంది. నేను అది కూడా ఒకసారి ఇలా డమ్మి నెక్కి వేసి చూపిస్తానండి మీకు. సో చూసారు కదా, స్వరోస్కి లుక్ అయితే మీకు ఇట్లా ఉంటుంది అనమాట. సో మీకే లుక్ బాగా నచ్చింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
సో చూసారు కదండి ఈ మేకింగ్ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for watching. Bye.